అన్నాం అనుకోండి, పని చేసి పెడితే మంచివాడా, చేయకపోతే మంచివాడా? చేద్దామంటే రూల్స్ ఒప్పుకో, చేయకపోతే చెడ్డవాడైపోతాడు. ఇట్లాంటి కొన్ని సంకట పరిస్థితులు ఉంటాయి. అట్లాంటి పరిస్థితులను దాటిపోవాలి. అది కావాలంటే గోహు అనగా ఇంద్రియములు, గోహు అనగా గోవులు. ఇంద్రియాలను పాలించేవాడు, గోవులను పాలించేటువంటి వాడు గోవిందుడు. అట్లాంటి గోవిందుడి యొక్క సన్నిధానం మహావైభవపేతంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఏమి బ్రహ్మోత్సవ వైభవం అండి! స్వర్గలోక వైభవాలన్నీ కూడా అక్కడ సరిగ్గా నిర్వహణ లేక భూలోకంలోకి వచ్చి ఆ వైభవాలన్నీ కూడా ఇక్కడ స్వామి నిర్వహణ చేసుకుంటూ ఉంటాడు. అటు సంగీతం, ఇటు సాహిత్యం, ఇటు నాట్యం, ఇటు గానం, ఇటు వేదం, జీవన వేదం, మన ఆవేదం, ఇవన్నీ పెనవేసుకుని శృంగారాద్భుత శాంతశ్చ నవనాట్యే రసాస్మృతా అన్న నాట్యాచార్యుడు భరతశాస్త్ర ముని యొక్క వాక్యం అక్షర సత్యమై ఇక్కడ ప్రభావిల్లుతోంది. భటలోల్లతుడు అని చెప్పి ఒక నాట్య మహాకళాకారుడు. నాట్యశాస్త్రంలో 1000 కళల మహాసమాహారంగా ఆయన ఒక శాస్త్రాన్ని మనకి అనుగ్రహించినాడు. నాట్యాచార్యులు కానీ నాట్య విద్యార్థులు కానీ దాన్ని ప్రామాణిక గ్రంథంగా తీసుకోవాలి. ఏదో ఒక పాట పాడి చెయ్యి పైకి పెట్టి కిందికి పెట్టినంత మాత్రాన నాట్యం కాదు అది. అద్భుతమైనటువంటి నాట్య విన్యాసాలన్నీ కూడా పుస్తకంలో రాస్తే చిరిగిపోతాయేమో అన్నటువంటి భయానికి ఎక్కడో విశాఖపట్నం దగ్గర సింహాచలం అనేటువంటి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానంలో ఈ కిలిముద్రలు, కళముద్రలు, కళాముద్రలు ఇవన్నీ కూడా ఒక 1500 రకాల నాట్య శాస్త్ర ముద్రలన్నీ కూడా ఆ సింహాచలం పైన గోడలపైన చెక్కి ఉన్నాయి. మనం సింహాచలం దర్శనం చేసుకోవడం కాదు, అక్కడికి వెళ్ళి ఆ నాట్యశాస్త్రం యొక్క విధి విధాన హస్తపాద విన్యాస ఘట్టాలను మనం దర్శించి రావాలి. అప్పుడు కానీ నాట్యశాస్త్రంలో కళా ప్రపూర్ణత లభించదు. సరే, నాట్యం ఇవన్నీ కూడా ఎందుకోసం? స్వామి నేత్రానందమయం. ఆ నేత్రానందమయం స్వామికైతే చదువరులకు చూపరులకు కూడా అది నేత్రానందమే కదా. ఆనందం రసం ఎన్ని విష్ట, రసం ఎన్ని ఇష్టం, ఎవరిష్టం రసం, రసో వైసః రసగుహ్కే వాయం లబ్ధ్వానందీ భవతి అని వేద ప్రమాణం.
రసం ఎక్కడి నుంచి వస్తుందండి అంటే అన్నంలో కలుపుకుంటే చారు వస్తుందండి, దాన్నే రసం అంటారండి అంటే మాత్రం మేము చెప్పలేము. ఆ రసం కాదు ఈ రసం. ఆ రసం తాగకపోతే నీరసం వస్తుంది. ఇదిగో అమ్మవారి కలశంలో ఉన్న రసం ఉందే, అమృత రసం, అది మన కోసం ఎదురు చూస్తుంది. ఈ ఐతిహ్యం ఎక్కడ? శ్రీమద్ మహాభాగవత పురాణంలో శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చిందో, అవతార యొక్క ప్రయోజనం ఏమిటో మనకు చెప్పడం జరిగింది. క్షీరసాగర తరంగి శీకరాం చారు చారు కిద చారుమూర్తయే భోగి భోగి శయనే యశాయనే మాధవాయ మద్విద్విషే నమః. శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచానికి ధవుడు అనగా భర్త. భర్తగా ఉండవలసినటువంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా లక్ష్మీప్రదం లేకపోతే ఆ నారాయణుడు కాస్త ఏ నారాయణుడు అవుతాడండి? డి నారాయణుడు అవుతాడు. దీనికి ఫుల్ ఫామ్ ఏంటో మనం చెప్పకూడదు. దరిద్ర నారాయణుడు. దరిద్ర నారాయణుడు అంటే అనా పైసల కోసం కూడా కక్కుర్తి పడేవాడు వాడు, వాడికి బిరుదు అది. అట్లా కాదు, దేవనారాయణుడు డి నారాయణుడు. దేవనారాయణ తత్వం అంటే ఏంటి? స్వామి వివాహం చేసుకోదలిచి బ్రహ్మచర్యాశ్రమంలో సుఖం లేదు, గృహస్థాశ్రమం స్వీకరించాలి, ఓ యజ్ఞం చేయాలన్నా యాగం చేయాలన్నా వ్రతం చేయాలన్నా గృహస్థాశ్రమం స్వీకరించాలి. సన్యాసులు బతకాలన్నా సన్నాసులు బతకాలన్నా ఎవరు బతకాలన్నా కూడా నీవు పెళ్లి చేసుకుంటే గృహస్థాశ్రమం నీ ఇంటి నుంచి కొనసాగుతూ ఉంది. ఆ కొనసాగింపులోని ధర్మమే సమాజాన్ని రక్షిస్తుంది. స్వయం తారయతి పరాన్ ఉద్ధారయతి. నీవు ఉద్ధరింపబడాలి మొదట, తర్వాత నీ ఇంటి నుంచి ప్రసారితమయ్యేటువంటి ధర్మం సమాజాన్ని ఉద్ధరింపజేయాలి. ఆలోచన చేసుకున్నాడు, 8 దిక్కులా చూశాడు. ఎక్కడ మంచి రూపం, యవ్వనం, కులం, గుణం, శీలం, సౌందర్యం అనేవి ఎక్కడా కలిగినటువంటి నవవధువు ఆయనకి కనపడలేదు. ఇక నాకు పెళ్ళి కాదా అనుకున్నాడు. అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది? ఈవేళ రేపంటే కాలేజీల దగ్గర పోతే అమ్మాయిలు కనపడతారు, సెలెక్ట్ చేసుకోవచ్చు, పువ్వు ఇచ్చో పిజ్జా ఇచ్చో సినిమా టికెట్ తీసో. అట్లా కాదు కదా. ఒక్కసారిగా ఆ జన్మాంతము షట్ కర్మయుక్త కుల ధర్మపత్ని, ధర్మపత్ని లక్షణాలు కలిగినటువంటి శుభ లక్షణం కలిగినటువంటి అమ్మాయి కావాలి, తొందరపాటు వద్దు అని ఆలోచించి ఒక్కసారిగా పాలసముద్రంలోకి తీక్షణంగా చూశాట స్వామి.
ఏముంది అక్కడ? పాలజల నిధిలోని పసలైన మీగడగా అమ్మవారు వర్ణించారు అన్నమాచార్య స్వామివారు. పాల మీగడలో స్వామి పంచదార చిలకలాగా స్వామి కనపడింది. సహజంగా మగవాళ్ళు కంటికి నచ్చిన ఆడవాళ్ళని చూస్తే రాగింగ్ చేయకుండా ఊరుకుంటారా? ఊరుకోరు. ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్న ఫలితంగానే ఒక ఆలోచన చేశాడు. దేవతల్ని పిలిచాడు. దేవతలారా, దేవతలారా, మీకైతే బుద్ధి ఉన్నది కానీ బలం లేదురా. బలం తాగాలంటే ఒక మంచి బలమైన మందు ఉంది, దాన్ని అమృతం అంటారు. ఆ అమృతాన్ని స్వీకరించండి అన్నాడు. మరి అమృతం ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడెందుకు దొరుకుతుందిరా? పాల సముద్రం లోపల ఉంది, దాన్ని బయటికి తీసుకురావాలి. ఏం చేయాలరా? ఏముంది, పాలని చిలికితే వెన్నని, పెరుగుని చిలికితే వెన్న దొరికినట్టుగా మనకి అమృతం పాల సముద్రాన్ని చిలికితే అమృతం వస్తుంది. దాన్ని నేను మీకు ఇస్తాను, మీరు తాగి బలం పొంది మీ శత్రువులైనటువంటి రాక్షసులను జయింతురుగాని రా అని అన్నాడు. ఇంకేముంది, ఉత్సాహం వచ్చేసింది దేవతలకి. రాక్షసులు పిలిచాడు, ఇంకో సమావేశం పెట్టాడు అనమాట. రాక్షసులు పిలిచారు, అబ్బా అబ్బా అబ్బా, మీ అంత అందగాళ్ళు ఈ ప్రపంచంలో ఇంకోళ్ళు లేరా, అసలు దేవతలంతా ఆడవాళ్ళకంటే సుకుమారంగా ఉండి అందం చందం లేకుండా ఉంటారా, వాళ్ళకు వయసు మీద పడదు, ఎప్పుడు 33 సంవత్సరాల పిల్లలు ఉన్నట్టే ఉంటారు, వాళ్ళకు ఎదుగు లేదు, వాళ్ళకు బొదుగు లేదు, మీ అంత గొప్పవాళ్ళు ఇంకోళ్ళు లేరా రాక్షసులారా, కాబట్టి మీరు చాలా మంచివాళ్ళు రా అని చెప్పి వాళ్ళని కాస్త పొగిడి, పని చేయించుకునే వాళ్ళ లక్షణాలు ఇలానే ఉంటాయి. వాళ్ళని పొగిడి, మీకు బాహుబలం అయితే ఉంది కానీ బుద్ధిబలం లేదురా, బుద్ధిబలం కావాలంటే అమృతం తాగాలి, అమృతం తాగాలి అంటే పాల సముద్రాన్ని చిలకాలి, చిలికితే అప్పుడు అమృతం వస్తుంది. ఆ అమృతం మీ శత్రువులైన దేవతలకు ఇవ్వకుండా మీకే ఇస్తాను రా, అప్పుడు మీరు శత్రువులైన దేవతలను జయించేసి హాయిగా స్వర్గలోకాన్ని మీరే పరిపాలించవచ్చు అన్నాడు. ఇంకేముంది, రాక్షసులకు మహా ఉత్సాహం అయింది. ఇక ప్రణాళిక ఏర్పడాలి. ఎట్లాగా? వీళ్ళైతే కూలి ఇవ్వకుండా కూలికి వస్తా అన్నారు, సరిపోయింది దేవతలు రాక్షసులు. ఇక పాలసముద్రం ఎట్లా చిలకాలి? అగాధమైనటువంటి ఆ పాలసముద్రం ఎంత లోతుందో తెలియదు. దానికి చిలకటానికి ఒక కవ్వం కావాలి. పర్వతాల్లోకెల్లా మందరగిరి పర్వతం చాలా పొడుగైన పర్వతం, చాలా పొడుగ్గా ఉంటుంది. సరే అంచనా వేశాడు, పాలసముద్రం అడుగు కాకపోయినా పై పైన తిప్పితే తిప్పడానికి కాస్త సౌకర్యంగా ఉంటుంది అనుకున్నాడు. సముద్రం అయితే చల్ల కవ్వం అయితే దొరికింది. ఇక దాన్ని తిప్పడానికి తాడు కావాలిగా, బలమైన తాడు కావాలి కదా.
ఆ తాడెక్కడా అని ఆలోచించాడు. సర్పాల్లోకెల్లా అతి బలమైనటువంటి సర్పం, సుదీర్ఘమైనటువంటి సర్పం వాసుకి అనేటువంటి సర్పం. ఆ సర్పం దగ్గరికి వెళ్ళాడు. నువ్వు చల్లకవ్వంగా చుట్టుకుంటావా దాన్ని అంటే నాకేం లాభం అని అది అన్నది. నీకే లాభమే, మా అందరికంటే కూడా నీకే లాభం, నీవు అజరామరంగా కీర్తి పొందుతావు, అంతేకాకుండా అమృతం వస్తుంది కాబట్టి నీకు అసలు మరణమే ఉండదు, ఎంతమందిని విషంగా చంపేసినా పర్వాలేదు, నీకు బారా హుకుం మాలూం, బస్ నీకు అసలు కేసులే ఉండవు. ఏ పోలీస్ శేషగిరిరావు గారు కూడా కేసు పెట్టాడు, ఎవ్వరు మాట్లాడు, నేను పర్మిషన్ ఇస్తున్నాను నువ్వు ఒప్పుకుంటావా అన్నాడు. ఓకే అన్నది సర్పం. వెంటనే పాలసముద్రాన్ని చిలకటానికి ఏర్పాటు చేశారు. ఒక మంచి రోజు చూసుకున్నారు. క్షీరాబ్ది ద్వాదశి అనేటువంటి ఆషాఢ బహుళంలో వచ్చేటువంటి శుద్ధంలో వచ్చేటువంటి ద్వాదశికి ఇగో చైర్మన్ గారు మంచి ముహూర్తం పెట్టారు. అక్కడ పంచాంగం చూశారు, సిద్ధాంతిని పిలిపించారు, సత్యనారాయణ శర్మని అందరినీ పిలిపించాడు. ఈ ముహూర్తం బాగుందా, ఆ ముహూర్తం బాగుందా అని క్షీరసాగర మదనానికి ఒక మంచి ముహూర్తం ఏర్పాటు చేశారు. ఆ ముహూర్తానికి కరెక్ట్గా మందరగిరి పర్వతం పాలసముద్రంలోకి దిగాలి. ఇంకేముంది, వాసుకు చుట్టుకుంది, దేవతలు తోక పట్టుకున్నారు. మేము గొప్పవాళ్ళం, రాక్షసులం, దేవుడి దగ్గర మాకే పరపతి ఉంది, మేము తోక పట్టుకుంటామా, కాళ్ళతో సమానమైన తోక పట్టుకుంటామా, తలకాయ పట్టుకుంటాం అన్నారు. తర్వాత శిక్ష వాళ్ళకే అయింది, అది వేరు విషయం. తోక పట్టుకుంటే ఉంది, తోకలోంచి విషం రాదు కదా, తలకాయలోంచే విషం వస్తుంది. ఆ విష ప్రభావం రాక్షసులపైన పడిపోతుంది. కాబట్టి వెంటనే రాక్షసులేమో తలకాయ పట్టుకున్నారు, దేవతలు తోక పట్టుకున్నారు. మందరగిరి పర్వతాన్ని శుభముహూర్తానికి చక్కగా పాలసముద్రంలో దింపారు. తానొకటి తెలిస్తే దైవం మరొకటి తెలుస్తుంది కదా. ఏ ప్రయత్నానికైనా మట్టి పనికైనా ఇంటివాడే ఉండాలి. కాబట్టి బాధ్యుడు అనేటువంటి వాడు ఒకడు ఉండాలి. ఆ బాధ్యుడు గనక సరైన రీతిలో కార్యక్రమాన్ని పర్యవేక్షించకపోతే ఆ కార్యక్రమం అంతా కూడా అపజయం పాలవుతుంది, అపహాస్యం పాలవుతుంది. కాబట్టి వెంటనే స్వామివారు కూడా పర్యవేక్షించి చూస్తున్నాడు. ఊహకందని విధంగా ఆ మందరగిరి పర్వతం అంతా కూడా పాలసముద్రంలో బుడుంగున మునిగిపోయింది. అయ్యయ్యో, ఇంత ప్లాన్ వృధా అయిపోయిందా? ఆనాడు ఎప్పుడో కొంతమంది మా రాయగిరి పర్వత ప్రాంతం నుంచి బుద్ధుడి విగ్రహం తీసుకెళ్ళి 100 సార్లు రిహార్సల్ చేసుకొని 500 సార్లు ప్రయోగం చేసి ఆ హుసేన్ సాగర్లో పెట్టాలనుకున్నప్పుడు ఆ బుద్ధుడి విగ్రహం కాస్త లోపలికి బుడుంగున మునిగిపోయినట్టుగా మునిగిపోయింది. మళ్ళీ దాన్ని బయటికి తీయడానికి చాలా కొన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అది ఒక సంతోషమే, అది మహా సంతోషమే.
దానిలో మా ప్రధాన పాత్రధారి ఒక దేవస్థానం ఇంజనీర్ గారు ఉన్నాడు మహానుభావుడు, ఆయన పేరు ఏదో సింగ్ ఉన్నది. అయితే ఆ మందరగిరి పర్వతం అంతా కూడా లోపలికి మునిగిపోయింది. అప్పుడు స్వామివారు ఏం చెయ్యాలి? మొదటి రోజున మత్స్యావతారం ఎత్తాడు, విజ్ఞానంగా ప్రణాళిక వేశాడు. రెండవసారి కూర్మావతారం ఎత్తాడు, ఆ మందరగిరి పర్వతాన్ని వీపు పైన పెట్టుకున్నాడు. ఇక అక్కడ బ్యాలెన్స్ అవుట్ కాకుండా మందరగిరి పర్వతాన్ని తిప్పాలి అనుకున్నాడు. అడుగున తానై ఉన్నాడు, మధ్యలో తానై ఉన్నాడు, పర్వత శిఖరాగ్రంలో తానై ఉన్నాడు, సర్పంలో ఒక దగ్గర ఉన్నాడు, దేవతల్లో ఒకటిగా తాను పరిశ్రమ చేశాడు, రాక్షసుల్లో కూడా ఒకడుగా ఉన్నాడు. ఇలాగా అష్టవిధ పాత్రాభినయం ఏకకాలంలో చేశాడు. ఏకకాలంలో 8 రకాల పాత్రలను పోషించి పాలసముద్రాన్ని జలిత పటుతరనిత నిఖిల దిగంతరాళంగా ఆ క్షీరసాగర మథనాన్ని ఏర్పాటు చేశారు. చిలకడం ప్రారంభమైంది. వెంటనే అమృతం రావచ్చు కదా, రాలే. ఆలాహలం వచ్చింది. పాలసముద్రంలో ఉన్నటువంటి ఆలాహలం మొదటగా బయటకు వచ్చింది. పాపం అప్పుడు ఆ ఆలాహలం అంతా కూడా ప్రపంచాన్ని నాశనం చేస్తూ ఉంటే మహాయోగ పురుషుడు పర్వతవర్తిని రామలింగేశ్వర స్వామి వారు ఆ ఉత్తర స్వరూపంలో కైలాస శిఖరంలో ఉండి ప్రపంచాన్ని నేను రక్షించాలి, అదే భగవంతుడి యొక్క ఏకైక లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యంలో భగవానుడి యొక్క ఆజ్ఞ తీసుకొని ఆ ఆలాహలాన్ని పాపం పార్వతీదేవి ముత్తుకుంటుంది, ఎందుకయ్యా విషం స్వీకరిస్తావు, వద్దయ్యా నీకేమన్నా అయితే ఎట్లాగా అని పార్వతీదేవి బతిమిలాడుతుంటే, నీవు ఉన్నావు కదా సౌభాగ్యవతివి, కాబట్టి నీ సౌభాగ్యానికి ఏం భంగం కాటిలేదు, నాకు ఏమీ కాదు, మన వెనక పరమాత్మ ఉన్నాడు కదా, ఆ పరమాత్మ చూసుకుంటాడులే అన్నాడు. ఆలాహలానంతటినీ ఒక శంఖంలో బంధించాడు, అమాంతం పానం చేసేసాడు. కడుపులోకి పోతే కదా విషం, లోపలికి పోలేదు, బయటికి రాలేదు. అదంతా కూడా ఆవగింజ పరిణామంలాగా ఉండిపోయి గొంతులో బంధించుకున్నాడు నీలకంఠేశ్వర స్వామి. ఆ నీలకంఠుడైనాడు ఆయన. ఈలోగా ఆ వీపు పైన క్షీరసాగర మదనం తిరుగుతూ ఉంటే వీపంతా కందిపోయింది. ఆయన నల్లని వాడైపోయాడు స్వామి. నీలదేహుడు ఆయన, నీలకంఠుడు ఈయన. అయినప్పుడు సరే కొంతకాలానికి కల్పవృక్షం వచ్చింది, కామధేను వచ్చింది, చింతామణి వచ్చింది, 16,000 మంది మీలాంటి అప్సరసలు వచ్చేశారు. ఇంకేముంది? ఆ తర్వాత అమ్మవారు ఆవిర్భావం చెందింది. ఎందుకోసం ఇంత చిలకడం జరిగింది అని ఆలోచించింది. వస్తూ వస్తూనే సముద్రుడికి తెలిసిపోయింది, ఇది స్వామివారు వివాహం చేసుకోవడానికి అంతర్నాటకం ఆడించాడు అని. వెంటనే అమ్మవారి చేతికి ఒక మాల ఇచ్చేసి, అమ్మ వెయ్యమమ్మా అన్నాడు. వెంటనే స్వామివారు ఏమన్నారు, వెంటనే మాల వేస్తే ఏమన్నా కొంతమంది ఇప్పుడు ఒక సినిమాల్లో 100 మందిని గొప్పినా వీడి క్రాఫ్ కానీ వీడి చొక్కా కానీ చిరగదు నలగదు. కానీ ఆయన అట్లా కాదు, పాపం వీపంతా కందిపోయింది, చెమటలన్నీ పట్టిపోయినున్నాయి. ఆ పాల సముద్రంలోని నీళ్ళన్నీ కూడా పాలన్నీ కూడా ఒంటికి అక్కడక్కడ అంటుకొని కొంత నల్లగా కొంత తెల్లగా అది ఒక వర్ణ విన్యాసం చేసి నలుపు తెలుపు కలిపిన ఇంద్రనీల మణిలాగా కాస్త వజ్రవైడూర్య గోమేధిక పుష్యరాగ నీల మహానీల మరకత మాణిక్యాది నవరత్నములే శరీరానికి పొదిగారు అన్నట్టుగా ఉండే ఆ సన్నివేశం చూసింది. సహజంగా చూస్తే వికారంగా ఉంటుంది, కానీ అమ్మవారికి వికారం కలగలేదే, మమకారం కలిగింది. చూడగానే మనసు పారేసుకుంది. వెంటనే చేతిలో ఉన్న వరమాల స్వామివారి మెళ్ళో వేసి వలచి వలపింప చేసుకొని పాణిగ్రహణానికి దారితీసింది. అది క్షీరసాగర మదన వృత్తాంతమైతే, అమృతం ఎప్పుడైతే సముద్రంలోంచి రాగానే ఇక రాక్షసులందరూ వాసుకుని తలకాయ వదిలేశారు. మాకు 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 అని చిన్నపిల్లలు మన చేతిలో ఐస్ క్రీమ్ ఉంటే గుంజుకోవడానికి ప్రయత్నం చేసినట్టుగా చేసి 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 ఎగబడుతూ ఉంటే రాక్షసుల యొక్క బాహుబలానికి దేవతలు మల్లెపువ్వులాగా నలిగిపోతూ ఉంటే వాళ్ళ దృష్టిని మరల్చటానికి ఒక గొప్ప ఆలోచన చేశాడండి. అందుకోసమనే జగన్నాటక సూత్రధారండి చారి స్వామివారు. ఆ స్వామివారు ఎట్లా ఉన్నాడయ్యా? కశ్రీ శ్రియపరమ సత్వ సమాశ్రియాయ కక్క పుండరీక నయన పురుషోత్తమ కహ కశ్రీ శ్రేయ కళాశకాం విష్ణుం జగన్మోహినిం. విష్ణువా? కాదే, అందమైన అమ్మాయిలాగా ఉన్నాడైనా. అసలు ఈయన పురుషుడా స్త్రీయా? అరే విష్ణు అంటారేంటి, అమ్మాయి అందంగా కనపడుతుందండి అని ఎవరికీ అంతు పట్టకుండా ఉంటే, ఈ దేవతలు రాక్షసులు అమృత కలశం కోసం కొట్లాడుతూ ఉంటే, చిన్నప్పుడు చందమామ కథలో చదువుకో రొట్టె ముక్కల కోసం పంచాయతీ పెట్టుకుంటే పిల్లి కాస్త తీర్మానం చేసినట్టుగా వెంటనే అమృత కలశాన్ని తాను అందుకొని అదిగో నన్ను చంకనేసుకొని భామనే సత్య భామనే అని అనుకుంటూ వయ్యారంగా ఆ బిందెను పట్టుకొని వయ్యారంగా చేతి ఊపుతూ కాస్త జడ ఊపుకుంటూ కళ్ళల్లో నయగారం నడకల్లో వయ్యారం చూపిస్తూ దూరంగా భారంగా వేగంగా చాలా దూరం వెళ్ళిపోయి ఎక్కడో పైన కూర్చున్నాడు.
రాక్షసులు చూశారు, మేము ముందు మేము ముందు అన్నారు. అరే మీరే ముందురా, నాకు మీరంటేనే నాకు ఇష్టం, కాబట్టి మీరందరూ ఒక వరుసగా కూర్చోండి. రాక్షసులారా మీరందరూ ఒక వరుస కూర్చోండి, దేవతలారా మీరంటే నాకు ఇష్టం లేదు, మీరు కూడా వరుసగా కూర్చోండి. సరే అన్నదమ్ములు కష్టపడ్డారు కాబట్టి మీకు సమానంగా ఒక డ్రాప్ కూడా తేడా లేకుండా మీ అమృతాన్ని మీకు అందిస్తాను, ఈ బంగారు కలశాన్ని నాకు ఇస్తే చాలు అన్నారు స్వామి. సరే అందరూ వరుసగా కూర్చున్నారు. మొదటగా మీరు ఎవరైతే అడగకుండా ఉంటారో వాళ్ళకి మరి కాస్త ఎక్కువ అని అమ్మవారు ప్రకటించింది. వెంటనే అందచందాలన్నీ కూడా రాక్షసులకు చూపిస్తూ అమృతం కాస్త దేవతలకు పోస్తూ ఉంటే ఒక తెలివైన రాక్షసుడు ఉన్నాడండి, నీలాంటి వాడొకడు ఉండి ఏం చేశాడయ్యా, అమ్మో ఇదేదో డేంజర్ అయ్యేటట్టుంది, అమృతం అంతా వాళ్ళందరికీ పోసేంతవరకు నాకు ఉంటుందో ఉండదో, కాబట్టి నేను కూడా దేవతల వరుసల్లో కూర్చుంటాను అని చెప్పేసి వచ్చి కూర్చున్నాడు. దీన్ని చూశాడు ఒక సూర్య భగవానుడు చూశాడు, సూర్యుడు చంద్రుడు ఇద్దరు చూశారు. చూడగానే స్వామి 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 ఒక విషయం అని చెప్పి స్వామివారి చెవిలో ఒక చెవి చెప్పారు. వాడు ఎక్కడ కూర్చున్నాడే, వాడే రాక్షసుడు, మంచివాడు కాదు, మన దేవతల వరుసలోకి వచ్చి కూర్చున్నాడండి. వాడికి అమృతం ఇస్తే వాడు రాక్షస బలం పెరిగిపోయి ధర్మాన్ని నాశనం చేసేస్తాడు. సరే వాడి సంగతి నేను చూసుకుంటానంది. ఈలోగా వాడి వంతు వచ్చి చేతులు చాపి ఇలా అమృతం తీసుకొని కొంచెం నోట్లో రసాస్వాదం చెయ్యాలి అని అనుకోగానే ఒక చిన్న నాలిక ఆ చేతిలో ఉండబడేటువంటి ఆ అమృత స్పర్శ తలిగి తలగక ముందే, ఆ కంట బిలం ఆ బిందువు సొరక ముందే సుదర్శనాయుధాన్ని ప్రయోగించి ఆ రాక్షసుడి యొక్క శిరస్సును ఖండించాడు. అయ్యయ్యో ఇదేం న్యాయం స్వామి, రెండు కళ్ళు ఉన్నప్పుడు రెండు సమానంగా ఉండాలి కదా. నాకు ఆకలి అయింది మొదటి వచ్చి అన్నం పెట్టమన్నాను, నాకు దాహమైంది అమృతం కావాలి అన్నాను, నువ్వింత పక్షపాతం చూపిస్తావా స్వామి, నన్ను సంహారం చేస్తావని నేను ఏం పాపం చేశాను? ఇంకా క్షీరసాగర మదనంలో అమృతం రావడానికి నేను కష్టపడ్డాను కదా, నా కష్టానికి ఫలితం ఇవ్వవా నువ్వు, ఎంత దేవతా పక్షపాతివైనా కూడా అని అంటే, లేదురా నీకు ప్రమోషన్ చేయడానికి పనిచేశాను అన్నట్ట స్వామి. ఏమిస్తావు అన్నాడు. అప్పుడు ఆ శిరస్సు ఖండించితే రాహువు కేతువుగా గ్రహ ఆధిపత్యం ఇచ్చాడు స్వామి ఆనాడు. ఎప్పుడూ మొదటి ఆది కల్పంలో కృతయుగంలో జరిగినటువంటి క్షీరసాగర మదనంలో ఈ ఒక రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో వాడికి ప్రమోషన్ ఇచ్చి దేవత ఉపదేవత ఆధిపత్యాన్ని అనుగ్రహించాడు. రాహుకేతువులు అప్పుడు ఏర్పడ్డాయన్నమాట. అంత క్రితం 7 గ్రహాలు, నవగ్రహాలు కాదు.
ఇద్దరిని ఒక శరీరాన్ని రెండు భాగాలు చేశాడు కాబట్టి శిరస్సు, పాదము, ఊర్ధ్వదేహము, అధోదేహము రాహుకేతువులుగా విభజించి వారికి గ్రహాధిపత్యాన్ని ఇచ్చాడు. సరే, వారు గ్రహాధిపత్యంలో మనుషుల యొక్క రాశి చక్రంలో సంచారం చేస్తూ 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 ఎవరికి శనికి సహకరిస్తూ వారి యొక్క పైశాచిక చర్యలన్నీ చేసుకుంటూ మానవులకి కర్మ సిద్ధాంతాన్ని, జ్ఞాన సిద్ధాంతాన్ని, పాప పుణ్యాలను కూడా సమతుల్యంగా అనుభవించడం కోసం రాహుకేతువులుగా మారి వాళ్ళకి పాప కర్మలను అనుభవించడానికి ఆధిపత్యం అనుగ్రహించినారు. ఆ తర్వాత అమృతాన్ని దేవతలకు పంచాడు. ఆ ఐతిహ్యంలో మరి అలాంటి అజరామరమైనటువంటి అమృత సిద్ధి మనలో ఉండబడేటువంటి ఆసురు శక్తులు ఏవైతే ఉన్నాయో, రాక్షస ప్రవృత్తి, నేనే బాగుండాలి, ఎదుటివాడు నాశనం అయిపోవాలి అనేటువంటి నీచ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ నీచ గుణమే విషం. ఆ విషాన్ని హరింపచేసి త్యాగేనైకే అమృతత్వమానసు అన్న వేదవాక్యాన్ని మనకి అమృతమయంగా అనుగ్రహిస్తున్నటువంటి స్వామి జగన్మోహిని ఎలా ఉన్నాడు చూడండి. కిళరులి ఇలుమై కిడవదన్మున్నం. స్వామి, నీవు చూస్తేనేమో పురుషుడివి, వేషమేమో స్త్రీ వేషం. అటు రాక్షసుల్ని మోసం చేసినట్టు మమ్మల్ని కూడా మోసం చేస్తావేమో స్వామి, అందుకని చెప్పి నీ శరీరంతో మాకు పని లేదు, నీ కళ్ళతోనే మాకు పని స్వామి. కాబట్టి మగవాడిలాగా కఠినంగా చూడకుండా అమ్మ హృదయంతో అమ్మాయిలాగా కడగంటి వీక్షణం కావాలి కదా. కాబట్టి కశ్రీ శ్రియపరమ పుండరీకనయన, ఆ తామర పువ్వు లాంటి నీ మంచి కలువ రేకుల్లో ఉండబడేటువంటి ఆ నేత్రంతో, నీ చల్లని చూపులతో కింగిన్ చేద మామరై పూపోలే అని ఆండాళమ్మవారు చెప్పినట్టుగా ఆ చిరుగజ్జలోని నల్లని గుండుందే, ఆ గుండు ఇటు అటు కదులుతుంటే మా చూపులు చెదిరిపోతూ ఉంటే లక్ష్యాన్ని నెరవేర్చుకోకపోతామేమో అనేటువంటి భయం చేత ఆతృతగా నిర్నిమేషంగా ఉండబడేటువంటి నేత్ర సౌందర్యం ఏదైతే ఉందో, స్వామిలాగా చూడొద్దు స్వామి, అమ్మవారిలాగా మమ్మల్ని చూడు. అమ్మకు దయ ఎక్కువ కదా, కాబట్టి ఏ పిల్లవాడికి ఎంత ఆకలో అంత ఆకలి తల్లికి మాత్రమే తెలుసు. దౌర్భాగ్యం ఏంటంటే ఒక తల్లికి 10 మంది పిల్లలు ఉంటే ఏ పిల్లవాడికి ఎంత ఆకలో, ఏ పిల్లవాడికి ఏమి కావాలో అవన్నీ తల్లి సమకూర్చగలదు. కానీ 10 మంది పిల్లలు కలిసి ఒక తల్లిని సాధలేనటువంటి హీన పరిస్థితులు, బుద్ధులన్నీ కూడా వికారమైపోతున్నాయి. కాబట్టి తల్లిని ప్రేమించాలి, తండ్రిని ప్రేమించాలి, మన దేశ సంపదను ప్రేమించాలి, మన దేవుణ్ణి ప్రార్థించాలి. దేవాలయమే ఎందుకు?
దేశ సేవ దేవసేవ ద్వారా ప్రపంచానికి చాటి చెప్పడానికి ఒక గురు ఆశ్రమమే దేవాలయము. కాబట్టి అలాంటి దివ్య దేవాలయంలో బ్రహ్మోత్సవ వైభవాలలో స్వర్గలోక వైభవాలన్నీ భూలోకంలోనే చూస్తూ మనం తరిస్తున్నటువంటి ఈ వేళ జగన్మోహిని అలంకారంలో స్వామిని దర్శించడం మన జన్మ చేసుకున్నటువంటి పుణ్యం. ఆ పుణ్య ఫలం వలన మనలో ఉండబడేటువంటి విషములన్నీ కూడా హరించిపోయి అమృతాన్ని సిద్ధి కలిగి రస జగత్తులో మనందరం కూడా స్వామి కృపా కటాక్షాన్ని మనం నెరవేర్చుకుందాం. బంగారు గోపురఛాయ ఏమిటండి ఆ వజ్రవైఢూర్యములు కాంతే తట్టుకోలేకపోతున్నాం, స్వర్ణ విమాన గోపుర కాంతి తట్టుకోలేకపోతున్నాం, సూర్యకాంతిని తట్టుకోలేకపోతున్నాం. భూనభోంతరాలన్నీ కూడా వైభవ తేజోవంతమైపోయి మనము కటిక గాఢాంధకార చీకటిలో జ్ఞాన జ్యోతి మాదిరిగా స్వామిని దర్శించి తరిస్తూ ఉన్నాం. అలాంటి ఆశీర్వచనము శుభ ఫలితాలు మనందరం పొందు.